బద్వేల్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని గోపవరం మండలం టి సండ్రపల్లి గ్రామంలో ఎం నాగరాజ సహాయ వ్యవసాయ సంచాలకులు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సజ్జ పంటను పరిశీలించి మేలైన యాజమాన్య పద్ధతులు సూచించడం జరిగింది. సజ్జ పంటను పీక పురుగు ఆశించడం జరిగింది. నివారణకు కోరాజన్ అనే పురుగు మందును లీటర్కి నివారణకు కోరాజన్ అనే పురుగు మందును లీటర్ నీటికి సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేయాలని రైతులకు సూచించారు. నవధాన్య విత్తనాలతో పిఎండిఎస్ సాగు చేపట్టాలని తెలియచేయడం జరిగింది. ఎకరాకు కనీసం ఇరవై ఐదు కిలోల పొటాష్ ఎరువును వాడాలని సూచించడం జరిగింది. అనంతరం రైతు సేవా కేంద్రంలో గ్రామ సభ నిర్వహించి ప్రభుత్వ పథకాలు, ప్రయోజనాలు, విధి విధానాలు వివరించడం జరిగింది. కిసాన్ డ్రోన్ ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. ఎనభై శాతం సబ్సిడీపై మండలానికి ఒకటి చొప్పున కిసాన్ డ్రోన్ ఇవ్వడం జరుగుతోంది. కావున ఆసక్తి కలిగిన రైతు బృందాలు సంబంధిత మండల వ్యవసాయ అధికారిని గాని, రైతు సేవా కేంద్ర వ్యవసాయ సహాయకులు గాని సంప్రదించాలి. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందాలంటే ఫార్మర్ ఈకేవైసీ ఫింగర్ ద్వారా చేయించుకోవాలి. ఖరీఫ్లో సాగయ్యే ప్రతి పంటను ఈ పంట నమోదు చేయించాలని సిబ్బందికి సూచించారు. రైతులు సహకరించాలని తెలిపారు. ప్రకృతి వ్యవసాయ విధానాలు అవలంబించాలని తెలిపి ఘన జీవామృతం తయారు చేసే విధానాన్ని డెమో ద్వారా వివరించడం జరిగింది. రైతులకు అవసరమైన ఎరువులు అందుబాటులో ఉంచాలని సిబ్బందిని ఆదేశించారు. అనంతరం రాచాయపేట రైతు సేవా కేంద్రంను ఆకస్మికంగా తనిఖీ చేసి పలు రికార్డులను పరిశీలించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయ సిబ్బందితో ప్రగతిపై లీడ్ ఫార్మర్ వెరిఫికేషన్పై సమీక్షించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఈకేవైసీ పూర్తి చేసిన ఇంకా పూర్తి కాని రైతుల జాబితా రైతు సేవా కేంద్రంలో ప్రదర్శించాలని, అభ్యంతరాలు స్వీకరించాలని తెలిపారు. వరి సాగు చేస్తున్న రైతులు తప్పనిసరిగా సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్ అనే తెగుళ్ల మందుతో కిలో విత్తనానికి పది గ్రాముల చొప్పున కలిపి విత్తన శుద్ధి చేయాలని రైతులకు సూచించారు. తద్వారా విత్తనం ద్వారా భూమి ద్వారా సంక్రమించే తెగుళ్లను నివారించవచ్చు. కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి శ్రీ ఏ విజయ్ కుమార్, ఓబయ్య చిట్టి, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సునందన, రైతులు పాల్గొన్నారు.
బద్వేలు వ్యవసాయ డివిజన్ పరిధిలోని గోపవరం మండలము సండ్రపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు సోదరులు, ప్రభుత్వ వ్యవసాయ సిబ్బంది అంతా ఉన్నారు. ప్రతి మంగళవారము, బుధవారము పొలం పిలుస్తుంది కార్యక్రమం జరుగుతుంది. నిన్న కూడా రాతాయపేట, బెడుసుపల్లి గ్రామాలలో చేయడం జరిగింది. ఈ రోజు వచ్చేసి బుధవారం రోజు మనం సండ్రపల్లి గ్రామంలో సజ్జ పంటలు పొలం పిలుస్తుంది కార్యక్రమం చేయడం జరుగుతుంది. సజ్జ ఇక్కడ ప్రధాన పంటగా ఉంది. కొంచెం ఆలస్యంగా వరి వేస్తారు, దానికి వీలుగా జనం కూడా అడుగుతున్నారు. తర్వాత వ్యవసాయ యాంత్రీకరణ, డ్రోన్ టెక్నాలజీ, ప్రకృతి వ్యవసాయ విధానాలు ఇవన్నీ కూడా వీళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే యాభై శాతం సబ్సిడీ మీద జింక్ సల్ఫేట్, జిప్సం కూడా వ్యవసాయ శాఖ సరఫరా చేస్తుంది. అదేవిధంగా సస్యరక్షణ మందులు కూడా fifty percent N M E O oil seeds, food and nutritional security కింద యాభై శాతం సబ్సిడీ మీద పురుగులు తెగుళ్ల మందులు కూడా ఇస్తాం. తర్వాత ప్రకృతి వ్యవసాయ విధానాలు ఎవరైతే అవలంబించాలనుకుంటున్నారో వాళ్ళు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా ఉన్నారు, వాళ్ళు కూడా దానికి అవగాహన కల్పిస్తారు. ఘన ద్రవ జీవామృతం కానీ, వివిధ రకాల కషాయాలు, నవధాన్య విత్తనాలతో పిఎండిఎస్ సాగు, ఇలాంటివంతా కూడా ప్రకృతి వ్యవసాయ విధానాలు కూడా అవలంబ అవలంబించడం జరుగుతూ ఉంది. దానికి నేను లీడ్ ఫార్మర్స్ వెరిఫికేషన్ కూడా జరిగింది. కొంతమందిని ఐసీఆర్పీని గుర్తించి ఆ తర్వాత డివిజన్ స్థాయి ట్రైనింగ్ కూడా మూడు రోజులు మన బిఏఎలకు సిబ్బందికి అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది త్వరలో. కాబట్టి ఇట్లా అన్ని విషయాలు తెలియపరచాలి. సస్యరక్షణ విధానాలు కానీ, ఉత్తమ యాజమాన్య పద్ధతులు వివిధ రకాలలో. ఇప్పుడు ఇక్కడ చూస్తే మనకు పీక పురుగు వచ్చింది, అర్లీ స్టెమ్ బోరర్ అంటారు. దానికి మనము కార్బోఫ్యూరాన్ గుళికలు ఉదయం పూట ఈ సుడుల్లో వేయాలి. ఇక్కడ పురుగు ఉంటుంది అనమాట, చనిపోతుంది. అదే ప్రకృతి వ్యవసాయ విధానంలో అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రం ఇట్లాంటివి మనం బాగా పిచికారీ చేసి నాజులు బాగా లోపల పెట్టి దానికి పోయేటట్లు చేసినట్లయితే దానికి నియంత్రణ చేసుకోవచ్చు.
స్ప్రే చేయాలి, స్ప్రే చేయాలి.
స్ప్రే చేసుకోవాలి అంటే బాగా కారాలు నాజులు తీసేసి సుడుల్లోకి పోవాల మందు, ఆ పీక పీక పోవాలి.
పీక పీక్కుపోవాలంటే అది అయ్యే పని మామూలుగా
అంటే స్ప్రే చేసేటప్పుడే ఎక్కువ డోస్ కారేటట్టు పెడతాము.
నా నాదులు అక్కడ లూజ్ చేస్తే దండిగా పోతుంది.
అంటే ఇది అక్కడ అంత చోట్ల ఉండదు, అది కొద్దిసేపు ఉంటుంది.
సరే
అవి మొత్తం తీసేయాలి, అట్లాంటి తొలగించాలి. ఎందుకంటే పురుగు అక్కడే ఉండి మళ్ళా దానికి నిద్రావస్థ లేక మళ్ళా రెక్కల పురుగుగా మారుతుంది.
చనిపో.
మనకి ఎట్లా మనిషికి నాలుగు దశలు ఉన్నాయో పురుగు కూడా నాలుగు ఉంటాయి. గుడ్లు ఉంటది, గొంగలి పురుగు ఉంటది, నిద్రావస్థ దశ, రెక్కల పురుగు దశ ఉంటది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి దానికి ఆ సకాలంలో సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి. ఇంకా వరి వేసేటప్పుడు కూడా చాలా మంది ఏమంటే పనులు పెంచి నాటడం కానీ, తర్వాత కాలిబాటలు తీసుకోవడము, సూడోమోనాస్తో విత్తన శుద్ధి చేయడము, ఇట్లా పద్ధతులు చేయాలి. తర్వాత గట్లు కూడా కొంచెం వెడల్పుగా పెట్టాల. ఇప్పుడు ఈ పంట చేయాల, జూలై నుంచి ఇక్కడ వారం పది రోజుల్లో ఈ పంట మొదలవుతుంది. ప్రతి రైతు ఏ పంట వేశారో ఆ ఖచ్చితంగా ఈ పంట నమోదు చేయాల. మన బిఏఏల గ్రామాలకు వచ్చారు, మీరు కూడా అందరూ దగ్గరుండి ఇప్పుడు ఈ సర్వే నంబర్లో ఈ రైతు ఇంత ఎకరాలు వేశాడు, ఈ రకాన్ని వేశాడు. మీరు విత్తనాలు ఎరువులు కొనేటప్పుడు కూడా బ్యాగు, ఆ సంచి, లేబులు, బిల్లు ఖచ్చితంగా తీసుకొని అవి మనం భద్రపరుచుకోవాలి పంట అయినంత వరకు. ఇప్పుడు ఈ రకం ఏదంటే మనం చెప్పలేము.
చెప్పాలి కదా.
అదే బిల్లు ఉంటే, లేబుల్ ఉంటే, బ్యాగ్ ఉంటే మనం చెప్తాము. రేపొద్దున ప్రొక్యూర్మెంట్ కూడా మనకు మద్దతు ధర తక్కువ ఉన్నప్పుడు ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అప్పటికి ఆ రకం కరెక్ట్ గా కొట్టాలి దాంట్లో.
కాబట్టి ఇవన్నింటిని కూడా మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధులు కూడా వస్తాయి తొందరలో, ఈ నెలాఖరు లోపలే మీ అకౌంట్లో పడుతుంది. దాన్ని కూడా ప్రతి రైతు వచ్చి ఆర్ఎస్కేలో చెక్ చేసుకోండి, మీ పేరు ఉందా, అర్హత ఉందా, తంబు వేయాలన్నా అవన్నీ సరి చేసుకుంటే ఈ నెలాఖరులో అర్హత కలిగిన అన్ని కుటుంబాల కంటే కుటుంబానికి ఒకరికే వస్తుంది. అది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటే రాదు, మిగతా అందరికీ వస్తుంది. ఆన్లైన్కి ఎక్కాలి. అది కొంతమంది డీకేటీ చేసుకుంటున్నామంటారు, కానీ అట్లా కాదు. అది మనము ఖచ్చితంగా దాన్ని ఆన్లైన్లోకి ఎక్కించుకోవాలి, వెబ్ ల్యాండ్లోకి రావాలి.
ఇంతకుముందు ఇచ్చింది సార్, డీకేటీలకు అన్నిటికి ఇచ్చినారు. ఇప్పుడు మళ్ళీ
ఇచ్చినారు కానీ వెబ్ ల్యాండ్ లేకి రావాలా, ఆన్లైన్ కావాలా.
అవును సార్, ఇప్పుడు కూడా కొన్ని డీకేటీలు రిలీజ్ చేశారు.
కొన్నింటికి వచ్చింది అర్హత జాబితా మీరు రైతు భరోసా కేంద్రంలో డిస్ప్లే.
వరికి కూడా ఇరవై ముప్పై కేజీలు పొటాష్ వేయండి. యూరియా కూడా నాటేసేటప్పుడు యూరియా అవసరం ఉండదు, వేస్ట్ అవుతుంది అది. పదహైదు ఇరవై రోజులు పిలక వచ్చేటప్పుడు అప్పుడు చల్లాలి యూరియా. ముందు ఆఖరి దిక్కులు ఏం వేయాలా? పొటాష్ కానీ ఇరవై ఇరవై కానీ ఇట్లా మూడు మూడు పదిహేళ్ళు ఇట్లా ఉంటాయి కదా కాంప్లెక్స్, అవి ఆఖరి దిక్కులోనే పడాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో వేయకూడదు. ముప్పై నలభై రోజులు అయింది అప్పుడు మనము కాంప్లెక్స్ ఎరువులు పైపాటుగా వేయకూడదు, అది గుడ్డి గుర్తు. ఈ పాయింట్ రాయండి, మీడియాలో మీరు మినిట్స్లో కూడా రాయండి. వరి వేస్తారు కాబట్టి వరికి పన్ను దుంచాలి. సూడోమోనాస్ అనే ప్యాకెట్ కూడా కొన్ని పెడతాను, మీరు గుర్తు చేయండి, మా పది కేజీలు పెడతాను. అది అది కొంచెం నానబెట్టేది విత్తనాలు శుద్ధి చేసి వేసుకున్నాం సూడోమోనాస్. దాన్ని పిచికారి కూడా చేయొచ్చు, టెన్ గ్రామ్స్ ఒక పర్ లీటర్కి. ఎటువంటి తెగుళ్ళు రావు, అగ్గి తెగులు కానీ ఇట్లా రకరకాల తెగుళ్ళు వస్తాయి, చీడపీడలు వస్తాయి కదా వరికి, అవన్నింటికి మరి బ్యాక్టీరియా ఎండు తెగులు కానీ అగ్గి తెగులు రాదు. సూడోమోనాస్ వాడుకోండి, కేజీ నూట యాభై.